రామ్లకు అలంకరించిన ఆభరణాలు పట్టు పీతాంబరాలకు గల ప్రత్యేకత ఏంటో తెలుసా ఎన్నో ఏళ్ల తర్వాత కోట్లాది మంది రామభక్తుల కల సాకారమైంది రామజన్మభూమిలో బాలరాముడు అయోధ్యలో కొలువుదీరిన రామ్లల్లాను ప్రత్యేక ఆభరణాలు పట్టు పీతాంబరాలతో అలంకరించారు ఈ అలంకరణలో శ్రీరామచంద్రుడు సర్వాంగ సుందరంగా శోభాయమానంగా భక్తులకు దర్శనం ఇస్తున్నారు అయితే రామ్లల్లాకు అలంకరించిన ఆభరణాలు పట్టు పీతాంబరాలకు ప్రత్యేకత ఉందని పండితులు చెబుతున్నారు మరి ఆ ప్రత్యేకతలు ఏమిటి ఏ ఏ ఆభరణాలను బాలరామునికి అలంకరించారో ఇప్పుడు తెలుసుకుందాం దివ్య ఆభరణాలు వస్త్రాలను అలంకరించిన రామ్లల్లాను గర్భగుడిలో ప్రతిష్ఠించారని రామ్లల్లాకు అలంకరించిన ప్రత్యేక ఆభరణాల వివరాలు కిరీటం ఉత్తర భారత సంప్రదాయం ప్రకారం రామ్లల్లా కిరీటం బంగారంతో తయారు చేశారు

చంద్రవంక ఆకారపు రత్నాలు పొదిగిన హారంతో అలంకరించారు ఈ హారంలో సూర్య చిత్రం ఉంది బంగారంతో చేసిన ఈ నెక్లెస్ లో వజ్రాలు కెంపులు పచ్చలు పొదిగారు కౌస్తుభమణి కౌస్తుభమణిని రామ్లల్లా హృదయంపై అలంకరించారు దీన్ని ఈ మణిని పెద్ద కెంపు వజ్రాలతో తయారు చేశారు శ్రీ మహావిష్ణువు దశావతారాల్లోనూ కౌస్తుభమణిని తమ హృదయాలలో ధరించారని పురాణాలు చెబుతున్నాయి ఇది మెన క్రింద వరుసలలో చేశారు బంగారంతో చేసిన ఈ హారంలో వజ్రాలు పచ్చలు అమర్చారు వైజయంతి లేదా విజయమాల ఇది భగవంతుడు ధరించే మూడవ పొడవైన హారం దీన్ని బంగారంతో చేసి అందులో కెంపులను కొదిగారు ఈ హారం విజయానికి చిహ్నంగా ధరిస్తారు సుదర్శన చక్రం పద్మం పుష్పం శంఖం చిత్రాలను ఈ హారంలో డిజైన్ చేశారు వడ్డానం రామునికి తొడిగిన వడ్డానంలో రత్నాలను పొదిగారు బంగారంతో చేసిన నడికట్టు సహజ సుష్మా గుర్తులను కలిగి ఉంటుంది స్వచ్ఛతను తెలియజేసేందుకు అందులో ఐదు చిన్న గంటలు కూడా అమర్చారు భుజ్బంద్ లేదా అందర్ రామ్లలా రెండు చేతులకు బంగారం రత్నాలు పొదిగిన భుజబంధాలు ధరించారు చేతులకు రత్నాలు పొదిగిన కంకణాలు ఉన్నాయి ఉంగరాలు రాములల్ల ఎడమ కుడి రెండు చేతుల వేళ్లను రత్నపు ఉంగరాలతో అలంకరించారు శ్రీరాముని పాదాలకు ఉన్న చెప్పులు కూడా బంగారంతో తయారు చేసినవే భగవంతుని ఎడమ చేతిలో ముత్యాలు కెంపులు పచ్చను పొదిగిన బంగారు ధనుస్సును అలంకరించారు అదే విధంగా కుడి చేతిలో బంగారు బాణం ఉంటుంది రంగురంగుల పూల బొమ్మల దండను భగవంతుని మెడలో ధరించారు స్వామివారి నుదుటి వజ్రాలు కెంపులతో తయారు చేసిన మంగళ తిలకం పెట్టారు ఆయన పాదాల వద్ద బంగారు కమలాలను ఉంచారు బాలరాముని ముందు వెండితో చేసిన గిలక్కాయలు ఏనుగు గుర్రం ఒంటె బొమ్మల బండి వంటి బొమ్మలను ఆయన ముందుంచారు మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి Да не